హాయ్ మాస్టర్స్, అందరికీ బ్రహ్మాస్ మెడిటేషన్ ఛానల్ నుండి స్వాగతం, సుస్వాగతం. అలాగే జూమ్లో జాయిన్ అయిన ప్రతి ఒక్క ఆత్మస్వరూపానికి నా యొక్క ఆత్మ ప్రణామాలు, కృతజ్ఞతలు. ఎంతో చక్కగా ఇంత గొప్ప ధ్యానాన్ని, జ్ఞానాన్ని అందించి మనందరినీ ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళందరినీ ఒక చోట చేర్చిన మనందరి గురువు గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుందాం. అలాగే ఎంతో అద్భుతంగా శ్లోకాలు ఉచ్చారణ రాని మనం ఎంతో అద్భుతంగా మేడం ద్వారా ఉచ్చారణ నేర్చుకొని ఎంతో అద్భుతంగా పలుకుతూ ఒక్కొక్క శ్లోకాన్ని నేర్చుకుంటున్నాం మాస్టర్స్. అలాగే ఈ రోజు కూడా ఎంతో చక్కగా శ్లోక ఉచ్చారణ చదివి దాని యొక్క వివరణ నేర్పించడానికి మన జూమ్ సెక్షన్కి విచ్చేస్తున్నారు విజయశ్రీ మేడం గారు. మేడం, మీకు బ్రహ్మాస్ మెడిటేషన్ ఛానల్ నుండి స్వాగతం, సుస్వాగతం madam. Thank you. Over to you madam.
Thank you madam. Thank you so much. So, ఇవాళ కూడా మన గురూజీ అయిన పత్రిజీ గారిని తలుచుకుంటూ, కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఈ సెషన్‌ని స్టార్ట్ చేద్దామండి. ఓకే. సో, ఇవాళ మనం భగవద్గీతలోని రహస్యం. సార్ మనకి ఎన్నో విషయాలు చెప్పి ఉన్నారు గీత ఆయన ముందు. సో, అక్కడ ఆ విషయాల్ని మనం నిన్నటి నుంచి చెప్పుకుంటున్నాం కదా! ఇవాళ కూడా భగవద్గీత రహస్యం ఏంటో ఒక్కసారి మనం డిస్కస్ చేసుకుందామండి. భగవద్గీత రహస్యం. ఇప్పుడు అసలైన భగవద్గీత రహస్యంలోకి వద్దాం. నేను స్వయంగా ఒక యోగి, ఒక ఋషి అయిన తరువాత నా లోపల నుంచి నాకు ఈ రహస్యం బట్టబయలు అయింది. భగవద్గీతను సరి అయిన దిశగా అర్థం చేసుకోవడానికి ఆ భగవద్గీతను చదివేటప్పుడు ఎక్కడైతే మాం లేక మయి లేక మమ అని వస్తుందో అక్కడక్కడంతా మనల్ని మనం అక్కడ చూసుకోవాలి. అంటే అది శ్రీకృష్ణుడు అని కాకుండా ఎవరికి వారే తమకు తాము అని అన్వయించుకోవాలి. అలా కాక అహం అని వస్తే అహంను పాత్రధారి శ్రీకృష్ణుడికి కానీ, అలాగే రచయిత శ్రీ వేదవ్యాసుల వారికి కానీ, మరి అలాంటి గ్రాండ్ మాస్టర్స్ అందరికీ అన్వయించుకుంటూ అర్థం చేసుకోవాలి. మామూలుగా అందరూ మాం అన్న అహం అన్న రెండు శ్రీకృష్ణ పరమాత్మకే వర్తిస్తాయి అనుకుంటారు. కానీ అసలైన సిసలైన భగవద్గీత అనే జ్ఞాన భండాగారం తెరుచుకోవాలంటే అందులోని జ్ఞానసారాన్ని యథాతథంగా మనం గ్రహించాలంటే ఈ రహస్యం తెలుసుకుని తీరాలి. ఇప్పుడు మనం ఒక శ్లోక చూద్దామండి. దాన్ని బట్టి మనకి ఇక్కడ ఏంటి విషయం అనేది అర్థమవుతుంది. ఓకే. సో ఉదాహరణకు యో మాం పశ్యతి సర్వత్ర సర్వం చ మయి పశ్యతి తస్యాహం న ప్రణశ్యామి సచ మే న ప్రణశ్యతి. ఇక్కడ మనకి మాం అని వచ్చింది, మయి అని వచ్చింది ఈ శబ్దంలో. సో ఇక్కడంతా కూడా మాం మయి అన్నప్పుడు మనకి మనం దాన్ని అన్వయించుకోవాలన్నమాట ఇక్కడ.
ఓకే అండి. సో అన్ని ప్రాణులలోనూ మాం అంటే తనను అంటే స్వీయ ఆత్మను దర్శించేవాడికి, ఇంకా మయి అంటే స్వీయ ఆత్మలో సమస్త ప్రాణులను దర్శించగలిగిన వాడికి, అంటే ఆత్మ యొక్క సర్వవ్యాపకతను గ్రహించిన వాడికి, ఆత్మజ్ఞానికి అని అర్థం. అటువంటి వాడు అహం నాకు కనపడకపోడు అంటే అలాంటి వాటి మీద నా దృష్టి ఉంటుంది, ఇంకా అతనికి నా మీద దృష్టి ఉంటుంది. అంటే సమస్త ప్రాణులలో తన ఆత్మను, తన ఆత్మలో సకల ప్రాణులను దర్శించే ఆత్మజ్ఞానికి మరి శ్రీకృష్ణ పరమాత్మకు తేడాయే లేదని అర్థం. సాధారణ భగవద్గీతలలో దీనికి అన్ని ప్రాణులలో శ్రీకృష్ణుని, శ్రీకృష్ణునిలో అన్ని ప్రాణులను చూసేవాడెవడో వాడి మీద శ్రీకృష్ణుడి దృష్టి, అలాగే వాడి దృష్టి శ్రీకృష్ణుడి మీద ఉంటాయి అని అర్థం చెబుతారు. ఓకే అండి. ఇక్కడ ఏం లేదండి. మయి మా అన్న శబ్దం వచ్చినప్పుడల్లా మనము బయట మామూలుగా అందరూ చదివేటప్పుడు ఏమనుకుంటారంటే కృష్ణుడు అని అక్కడ ఒక రూపము, ఒక ఆకారము, ఒక డివైడ్ చేసేస్తారనమాట. ఒక దేవుడు అని డివిజన్ జరుగుతుంది. కానీ ఆ మయి మా అంటే ఎవరో కాదు, మనలో ఉన్న ఆత్మనే అని మనం అన్వయించుకోవాలి. భగవద్గీతలో సారాంశం అంతా ఇలా మిస్టేకన్ అయిపోయి ఇప్పుడు డివోటీస్, ఇప్పుడు ఇస్కాన్ డివోటీస్ చాలా మంది ఒక పర్టికులర్ గా కృష్ణుడు అన్న భావనలోనే ఒక ఆకారము, ఒక పూజ, ఒక డిపెండెన్సీ అనేది అక్కడ కనపడుతుంది అనమాట. ఇంకా మనం ఉన్నత స్థాయిలో ఉన్నట్లు మనకి పత్రిజీ సార్ ఇచ్చిన జ్ఞానము పరిమిత జ్ఞానం కాదండి, అపరిమిత జ్ఞానం. ఇంకా ఉన్నత స్థాయి జ్ఞానంలో ఏం తెలుసుకోవాలి అంటే నిరాకార తత్వమే అసలైన దైవత్వము అన్నది అపరిమితమైన జ్ఞానం. ఒక ఆకారము, ఒక విగ్రహము, ఒక డిపెండెన్సీ అనేది పరిమిత జ్ఞానం అన్నమాట. ఆ స్టెప్ నుంచి ఉన్నతంగా ఎదగడమే ఇక్కడ మనకి భగవద్గీతలోని ఇన్నర్ మీనింగ్ అన్నమాట. కృష్ణుడు కూడా చెప్పింది మీలోనే ఉన్నాను నేను అని చెప్తున్నాడు ఆయన. కానీ అది ఇంకో రకంగా భగవద్గీత ఎలా వెళ్తుంది అంటే కొంచెం అపరిమితంగా ఉంది ఇంకా జ్ఞానం ఇక్కడ ప్రపంచంలో. అక్కడ కృష్ణుడు అని చెప్తున్నారు. కానీ ఇక్కడ మనకి భగవద్గీతలో అహం అహం అని ఎక్కడెక్కడైతే మనకి కనపడుతుందో అక్కడ కృష్ణుడు కానీ వేదవ్యాసుల వాళ్ళని కానీ అన్వయించుకోవాలి అని ఎగ్జాంపుల్స్ లో చెప్పారనమాట. మాం మయి అంటే మన ఆత్మనే మనం అన్వయించుకోవాలి. అహం అని ఎక్కడెక్కడైతే మనం వింటున్నామో అక్కడ మనము పూర్ణాత్మ అంటే ఇక్కడ కృష్ణుడు లేడని కాదు, ఆయన కూడా ఒక పూర్ణాత్మ సిద్ధికి చేరిన పరమాత్మ అన్నమాట. మన అందరి అంతిమ లక్ష్యం కూడా పూర్ణాత్మగా మారడమే. ప్రతి ఒక్క ఆత్మ లక్ష్యం ఏంటి ఈ భూమి మీద? అంతిమ లక్ష్యం పూర్ణాత్మగా మారడమే ఈ భూలోకానికి వచ్చిన పర్పస్ అన్నమాట, గోల్, ఆత్మ యొక్క లక్ష్యము. అలానే కృష్ణుడు పూర్ణాత్మ స్థితికి చెందినవారు. దానికంటే ముందు కూడా ఈ సృష్టిలో, ఈ భగవంతుళ్ళందరికంటే ముందు కూడా ఈ సృష్టిలో ఒక రహస్యం ఉంది, ఒక చైతన్యం ఉంది, ఒక శక్తి ఉంది అని మనం చెప్పుకుంటున్నాం. అక్కడి నుంచే వీళ్ళందరూ పూర్ణాత్ములు అన్నది సృష్టింపబడింది. సృష్టికి మూలమే ఒక చైతన్యం ఉంది, శక్తి ఉంది. అక్కడి నుంచే ఎంతో ఈ ఆత్మ ఉన్నతికి చెంది ఒక అంతిమ లక్ష్యం రూపంలో అందరూ పరమాత్ములుగా మారి పూర్ణాత్ములుగా మారారు. మనం కూడా ఆ జర్నీలోనే ఉన్నాము. సో అంతా కూడా మన ఆత్మలోనే ఉంది. ఏదైతే శక్తి చైతన్యం బయట అయితే ఉందని మనం నమ్ముతున్నామో అది మనలోనే ఉంది, మన ఆత్మలోనే ఉంది అని చెప్తున్నారు అనమాట ఇక్కడ. సో ఇట్లా శ్లోకాల్లో వచ్చినప్పుడల్లా మనం కన్ఫ్యూజన్ అవ్వకుండా అది మనకి మనం అప్లై చేసుకోవాలి అని చెప్తున్నారు ఇక్కడ. ఓకే అండి. సో ఇప్పుడు మనము సెకండ్ చాప్టర్లో 69 శ్లోక అండి. ఇవాల్టితో మనము సెకండ్ చాప్టర్ని పూర్తి చేసుకుంటున్నాము. సెకండ్ చాప్టర్లో 72 శ్లోకాస్ అని, అంటే మొత్తం 72 కాదు, ఒక 30 శ్లోకాస్ మనం ఇంచుమించు తెలుసుకున్నామండి, ఉచ్చారణ ఇంకా ధ్యాన వివరణతో సహా. ఓకే. సో ఇప్పుడు నేను సెకండ్ చాప్టర్లో 69th శ్లోకాన్ని చదివి వినిపిస్తాను. తర్వాత మీరు కూడా ఉచ్చరించడానికి ప్రయత్నించండి. ఓకే. యా నిశా సర్వభూతానాం తస్యాం జాగర్తి సంయమీ యస్యాం జాగ్రతి భూతాని సా నిశా పశ్యతో మునేః. మరొకసారి, యా నిశా సర్వభూతానాం తస్యాం జాగర్తి సంయమీ యస్యాం జాగ్రతి భూతాని సా నిశా పశ్యతో మునేః. మరొకసారి, యా నిశా సర్వభూతానాం తస్యాం జాగర్తి సంయమీ యస్యాం జాగ్రతి భూతాని సా నిశా పశ్యతో మునేః. యా నిశా సర్వభూతానాం యా నిశా సర్వభూతానాం తస్యాం జాగర్తి సంయమీ యస్యాం జాగ్రతి భూతాని సా నిశా పశ్యతో ఇప్పుడు మనం తాత్పర్యం చూద్దాము. సమస్త ప్రాణులకు ఏది చీకటి రాత్రో దానిలో జ్ఞాని మెలకువతో ఉంటాడు. సామాన్యులకు మెలకువతో ఉండే సమయం యోగులకు రాత్రితో సమానమవుతుంది. ఓకే అండి, ఇది కూడా మనకి తెలిసిన విషయమే. ఇప్పుడు మళ్ళీ మనం ధ్యాన వివరణ చెప్పుకున్నాక మాట్లాడదాము. ఒకానొక అజ్ఞాని ఏ ఇంద్రియ విషయ భోగాల పట్ల ఆసక్తి కలిగి ఉంటాడో, ఏ అశాశ్వతమైన సుఖదుఖాలలో మునిగి తేలుతూ ఉంటాడో, ఒకానొక జ్ఞాని వాటి పట్ల అనాసక్తితో నిద్రిస్తున్నట్లుగా ఉంటాడు. సామాన్యుడు నిద్రిస్తున్నట్టుగా అనాసక్తిగా ఉండే పారమార్థిక ఆత్మతత్వ విషయాలలో ఒకానొక జ్ఞాని ఆసక్తిని కలిగి మెలకువగా ఉంటాడు. అజ్ఞాని అయిన సామాన్య మానవుడు పగలు శ్రమించే కార్యకలాపాలను ఒకానొక యోగి వ్యర్థమైనవిగా రాత్రిగా భావిస్తాడు. అందరూ విశ్రాంతిగా నిద్రించే రాత్రిని తన యోగ సాధనను, ధ్యాన సాధనను కొనసాగించే పగలుగా భావిస్తాడు. రామకృష్ణ పరమహంస ఒక చక్కటి ఉపమానం చెప్పారు. లోకంలో ఎందరో మనుషులు ఉన్నారు. వీళ్ళంతా వివిధ వృత్తులలో, వివిధ ఉద్యోగాలలో, వివిధ స్థాయిలలో ఉంటారు. ఒకరు జమీందారు, ఒకరు సంసారి, ఒకరు అధికారి, ఒకరు కళాకారుడు. వీళ్ళంతా సున్నా వంటి వారు. సున్నాకి తనంతట తనకు విలువ ఉండదు. దాని ముందు ఒకటి పెడితేనే సున్నాకు విలువ. అలాగే మనుషులకు ఆత్మవిద్య యోగత్వం ఉంటేనే విలువ. అది లేకపోతే వారు సున్నాతో సమానమే. కనుకనే ముందు ఆత్మవిద్యను తెలుసుకోవాలి. ఆ తరువాతనే ఏ ప్రాపంచిక విద్య అయినా రాణించేది. కనుకనే అజ్ఞానులు మేల్కొని ఉండే విషయభోగాలలో జ్ఞానులు నిద్రిస్తారు. అజ్ఞానులు నిద్రపోయే ఆత్మ విషయంలో జ్ఞానులు మేల్కొని ఉంటారు. ప్రతి ఆత్మ ఈ భూలోకానికి వచ్చాక ఈ మూడు ధర్మాలను పాటించాలి. ధర్మో రక్షిత రక్షితః. ఎప్పుడైతే ఈ మూడు ధర్మాల్ని మనం పాటిస్తామో ఆ ధర్మమే మనల్ని రక్షిస్తూ ఉంటుందన్నమాట.
కుటుంబ ధర్మం, స్వధర్మం.
అది మనం ఏంటనేది మనం తెలుసుకొని ప్రణాళికబద్ధంగా మన జీవితాన్ని కొనసాగిస్తూ మన జీవిత ధ్యేయాన్ని తెలుసుకొని ఎప్పుడైతే మనం మ్యాచ్ చేసుకుంటామో మన ప్రణాళిక, తెచ్చుకున్న ప్రణాళిక ఇప్పుడు జీవించే విధానము ఎప్పుడైతే రెండు మ్యాచ్ అయిపోయి మన ధర్మాలన్నింటినీ మనం పాటిస్తూ ముందుకు సాగుతూ ఉంటామో ఆటోమేటిక్గా మనము రక్షింపబడుతూ ఉంటాము. ఎందుకంటే ధర్మాన్ని రక్షిస్తే ఆ ధర్మమే మనల్ని రక్షిస్తుంది. ఈ కొటేషన్ మనందరికీ తెలుసు. కానీ అసలైన నిర్వచనం ఏంటి? ధర్మో రక్షిత రక్షితలో ఉన్న అంతరార్థం ఏంటి అంటే ఆత్మ యొక్క ధర్మాలు మనం తెలుసుకోవాలన్నమాట. ఆత్మగా వచ్చిన ఈ భూలోకంలో మన ధర్మాలు ఏంటి? మనం ఈ శరీరాన్ని తీసుకొచ్చాం కాబట్టి శరీర ధర్మం మనం చేయాల్సిందే. కుటుంబాన్ని వెంట పెట్టుకుని తీసుకొచ్చాము, కుటుంబ ధర్మము మనం చేయాల్సిందే. ఇంకా స్వధర్మం ఉంది.
ఇవి రెండు అయినా ఇవన్నీ రెండు భౌతికకు సంబంధించినవి. శరీరము ఇంకా మనసు అంటే మన బంధాలు, ఇవన్నీ కూడా మనసుతో ముడిపడి ఉన్న మన కుటుంబ ధర్మం అన్నమాట. అవి రెండిటితో పాటి స్వధర్మం అనేది కూడా ఉన్నది. కానీ ఇది అందరికీ తెలియడం లేదు. కుటుంబ ధర్మం చేస్తున్నారు, వృత్తి ధర్మం చేస్తున్నారు, ఇంకా శరీర ధర్మం గురించి కూడా ఎంతో కొంత ఎరుక పెరిగింది ఇప్పుడు జనాలలో. ఫిట్నెస్ అని, జుంబా అని, యోగా అని కొంచెం ధ్యాస పెడుతున్నారు. కానీ ఇంకా ముందుకు వెళ్ళాలి. మనందరం కూడా స్వధర్మం కూడా ఉంది, మన లోపల ఆత్మ ఉంది, ఇది అసలైనది, ఆత్మధర్మం కూడా మనం పాటించాలి అన్నది మర్చిపోతున్నారు, తెలియడం లేదు. ఆ ఎరుకని తెప్పించేదే ఆధ్యాత్మిక ప్రపంచము, గుర్తు చేయడమే. ఈ స్వధర్మంలో మనం ఆత్మకి ఇచ్చే ధర్మం ఏంటి, ఆత్మకు సంబంధించిన పనులేంటి అన్నవి తెలుసుకొని ఆ ధర్మాన్ని పాటించడం. అంటే ఆత్మ ఉన్నతికి కోసం చేసే కార్యక్రమాలు ఆత్మధర్మం. ఈ మూడు అండి: సజ్జన సాంగత్యం, స్వాధ్యాయం అంటే ఆత్మజ్ఞానానికి సంబంధించిన పుస్తకాలు చదువుకుంటూ ఉండడము, సజ్జన సాంగత్యాల్లో సత్యం గురించి మాట్లాడుకునే వాళ్ళతో సత్సంగాలు చేసుకుంటూ నిరంతరం సత్యం అనే ఎరుకతో జీవించడానికి ఉపయోగపడే సత్సంగాలలో పార్టిసిపేట్ చేయడము, ఇంకా కూడా ధ్యానం చేయడము. ఈ మూడు టూల్స్ మనకి ఎప్పుడో ఇచ్చేసారు మన గురూజీ. ఈ మూడు ఎవరైతే ఆ జీవితంలో అన్వయించుకుంటూ ఉంటారో అది స్వధర్మాన్ని పాటించినట్లు అవుతుంది. ఈ మూడిటి వల్లే ఆత్మ అనేది ఉన్నతి జరుగుతుంది. ఇంకా మిగతా ఏ విషయంలో ఆత్మ ఉన్నతి జరగదండి. ఆత్మ ఉన్నతి జరగాలంటే ఈ మూడునే టిప్స్. ఇంకా యాడ్ చేసుకుంటే సేవ, ఆధ్యాత్మిక శాస్త్ర సేవ. ఎంతో కొంత మనకు తెలిసింది మనం ఇంకొక ఆత్మ ఉన్నతికి కూడా మనం పాటుపడాలి. భౌతికంగా సహాయం చేసేది ప్రాపంచిక సేవ అవుతుంది. అన్నం పెడతాం లేని వాళ్ళకి, బట్టలు ఇస్తాం లేని వాళ్ళకి, ఇల్లు ఇస్తాం, ఇవన్నీ కూడా ప్రాపంచిక సేవ. అది ఈ జన్మకే నీకు పుణ్యఖాతాలో యాడ్ అవుతుంది అంతే. నువ్వు ఎప్పుడైతే ఆత్మ విద్యను ఇంకొకరికి ఇవ్వడానికి ప్రయత్నం చేస్తావో అది వాళ్ళకి జన్మ జన్మలు అది వాళ్ళు తీసుకోగలుగుతారు ఆ జ్ఞానాన్ని. ఇది అసలైన ఉన్నతమైన సేవ. ఆధ్యాత్మిక శాస్త్ర సేవ దగ్గరికి ఎదగాలి ప్రతి ఒక్క ఆత్మ కూడా. అప్పుడు ఆత్మకి ఎదుగుదల వస్తుంది. తన ఆత్మ ఉన్నతికి, ఇతరుల యొక్క ఆత్మ ఉన్నతికి ఎవరైతే పాటుపడతారో వాళ్ళు కరెక్ట్ పాత్లో వెళ్తున్నట్లు, మోక్షానికి దారి వాళ్ళకి బాట కనపడుతూ ఉంటుంది. సో ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. స్వధర్మం అనేది అన్నిటికన్నా ముఖ్యమైనది. కానీ ఎప్పుడు చేయాలి స్వధర్మము? కుటుంబ ధర్మము, వృత్తి ధర్మము, ఇంకా శరీర ధర్మం అంతా పగలు చేసుకోవచ్చు అన్నమాట. పగలంతా కేటాయించబడింది భౌతిక ప్రపంచానికి, అవును కదండి?
మరి స్వధర్మానికి టైం ఎక్కడుంది? రాత్రి పడుకోవాలి కదా! అంటే యోగులు పడుకోరంట. సో, మనం ఇప్పుడు ఎంతో కొంత ఆ విషయాన్ని తెలుసుకున్నాం కాబట్టి మనం అంత పనులు అయ్యాకన్నా, లేకపోతే అందరూ లేచే ముందైనా, అంటే బ్రాహ్మీ ముహూర్తమైనా, లేకపోతే రాత్రి పడుకునే ముందైనా ఎంతో కొంత మన స్వధర్మాన్ని మనం పాటించి కంప్లీట్ చేసుకోవాలన్నది ఇప్పుడు మనకు అర్థమైంది. ఎంతో కొంతసేపు మన ధ్యానం చేసుకుంటూ, ఒక 2-3 పేజీలన్నా పుస్తకం చదువుకుంటూ, ఒక వీడియో అన్నా సజ్జన సాంగత్యంలో విని, ఆ జ్ఞానాన్ని మనం ఆచరించడానికి ప్రయత్నిస్తే మన స్వధర్మం పూర్తయినట్లు. అంతే కదండి. సో, స్వధర్మం అనేది చాలా ముఖ్యమైనది. అది యోగులు రాత్రి సమయంలోనే చేసుకుంటూ ఉంటారు. ఏదైతే ప్రపంచంలో జనాలందరూ ఏదైతే రాత్రిని పగలుగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అంటే భోగభాగ్యాలు అనుభవిస్తూ ఉంటారు. రాత్రి ఎక్కువసేపు మేల్కొని పార్టీలు అని చెప్పి, వాళ్ళు ఏదైతే రాత్రి అన్నారో అది వాళ్ళు పగలుగా చూసుకుంటున్నారు అన్నమాట. మనం జ్ఞాని, ఆత్మజ్ఞాని కలవారు ఈ ప్రాపంచిక విషయాలన్నీ రాత్రిగా మనం చూడాలంట. నైట్ ఏదైతే రాత్రి ఉందో దాన్ని మనం పగలుగా, అంటే రాత్రి మన ఆత్మ ఉన్నతికి కేటాయించే సమయము. అది మనకి పగలన్నమాట యోగులకి. అర్థమైందా అండి? రివర్స్ అన్నమాట. ప్రాపంచికంగా డే అంతా ఏదైతే పగలుందో అది మనకి రాత్రి. అంటే ఈ విషయాల పట్ల ఆసక్తి లేకుండా ఉండడమే అని ఇక్కడ అర్థం అన్నమాట. దాన్ని మనం నిద్రాణ స్థితిలో వాటిని తీసుకుంటూ ఉంటాం. అలా ఉంటారు ఆత్మజ్ఞానులు. రివర్స్ అన్నమాట. ప్రాపంచికులు చాలా అవేర్నెస్ గా ఉంటారు. పగలంతా ఉద్యోగం అని చెప్పి, కుటుంబము, ఈ శరీర ధర్మము, ఇదే శాశ్వతము, ఇదే కరెక్ట్, నేను కరెక్ట్ గా చేస్తున్నాను అనేది ఇది వాళ్ళకి పగలు అనేది వాళ్ళకి పగలు అనేది అవేకన్ స్టేట్ అన్నమాట వాళ్ళకి. రాత్రి అనేది నిద్రాణ స్థితి వాళ్ళకి. మనకి రాత్రి అనేది అవేకన్ స్టేట్, జాగృత అవస్థ రాత్రి మనకి. పగలు అనేది నిద్రాణ స్థితిలో ఉన్నా కూడా పర్వాలేదు. ఎందుకంటే ఆత్మ విద్య ఇంపార్టెంట్ ప్రాపంచిక విద్య కన్నా అన్న ఇంపార్టెన్స్ మనకి ఇక్కడ అర్థమైంది ఒక ఆత్మ జ్ఞానికి. అంతే కదండి. సో వీళ్ళందరూ ప్రాపంచిక భౌతిక దాంట్లో ఉండే వాళ్ళందరికీ కూడా ఇది ఇంపార్టెంట్. మనం ఇవన్నీ చెప్పినా కూడా వాళ్ళు పెద్దగా పట్టించుకోరు, అది త్రాష్ అనేస్తారు వాళ్ళు. ఇది రివర్స్. ఆత్మజ్ఞానికి రాత్రి అనేది పగలు, పగలు అనేది రాత్రి. ప్రాపంచికంగా ఉన్న వాళ్ళకి పగలు రాత్రి అంటే, పగలు అంటే వాళ్ళు ఇక్కడ జాగ్రత్త అవస్థలో ఉంటారు, రాత్రిని రాత్రిగా వాళ్ళు ఉంటుంటారు నిద్రావస్థలో. కానీ యోగికి రివర్స్ లో ఉంటుంది. అర్థమైందా అండి ఈ విషయము?
సో, స్వధర్మం అనేది మనం రాత్రిని ఉపయోగించుకోవాలి. యోగులన్న వాళ్ళు బ్రాహ్మీ ముహూర్తం గాని, లేట్ నైట్ నుంచి గాని వాళ్ళ సాధనకి ఉపయోగరిస్తారు. ఇది కూడా నేను రీజన్ చెప్పున్నాను మీకు ఇంతకుముందు ధ్యాన దసరా క్లాసులు మీరు వినుంటే. ఎందుకంటే రాత్రి సమయాలే యోగులు వాడుకుంటారు అంటే, ఈ శ్వాస అనేది అప్పర్ చక్రాస్‌లో జరుగుతూ ఉంటుంది సహజంగా. అంటే తొందరగా మోక్ష సహస్రార స్థితికి వెళ్ళే ఛాన్సు సాయంకాలం సన్‌సెట్ నుంచి పొద్దున సన్‌రైజ్ వరకు ఉంటదంట. అప్పర్ చక్రాస్‌లో శ్వాస సహజంగా జరుగుతూ ఉంటుంది. అందుకని రాత్రి సమయంలో యోగ సాధనకు కేటాయించాలి. కింద చక్రాలలో డే అంతా కూడా శ్వాస జరుగుతుంటుంది కాబట్టి ఇది భౌతిక ప్రపంచానికి సంబంధించింది అని అలా క్రియేట్ చేయబడింది. సో రెండూ ఇంపార్టెంటే. మధ్య మార్గం అని చెప్పారు కదండి. భౌతికత మనకు అవసరమే. మనం వచ్చాం కదా ఈ భౌతిక ప్రపంచంలోకి, మనం వచ్చాం కాబట్టి దాని ధర్మం కూడా మనం పాటించాలి. దాంతో పాటు రాత్రి కూడా మనం సాధన చేయగలగాలి. టైంని నిద్రపోక్కర్లేదు. నిద్ర సమయం ధ్యానం చేస్తే ఈక్వల్ అని చెప్పారు కదా. 1 గంట ధ్యానం 6 గంటల నిద్రకు సమానం అని చెప్పారు కదండి. ఇంకా మనం అంత లేదు, నేను కూడా అంత లేదు. కానీ ఎంతో కొంత పొద్దున్న కుదరకపోయినా రాత్రి పడుకునే ముందైనా ఖచ్చితంగా ధ్యానం చేయడము, ఆ సాయంకాలం నుంచి ఏదో మనకు ఫ్రీ టైంలో మనం లేడీస్ మన కుటుంబ ధర్మం అన్ని పాటించాక మన తీరిక సమయంలో మనం స్వధర్మాన్ని పాటించడం జరుగుతుంది ఇక్కడ. కానీ ధ్యానం అనేది ఎక్కువ సన్సెట్ తర్వాత 6 తర్వాత చేయొచ్చు, సంధ్యా సమయం, లేదంటే పొద్దున 5, 6 టైంలో. ఇలా చేయడం వల్ల శ్వాస అప్పర్ చక్రాస్లో సహజంగా ఉండడం వల్ల తొందరగా మనము ఆ ధ్యాన స్థితిలోకి వెళ్ళడానికి అవకాశం ఉందన్నమాట. అందుకని యోగులందరూ కూడా రాత్రి సమయాన్ని ఉపయోగించుకుంటూ ఉంటారు. సో స్వధర్మం అనేది రాత్రి సమయానికి ఉపయోగించండి. మిగతా 2 ధర్మాలు కూడా పాటించాలి. అప్పుడే మీరు సంపూర్ణత్వాన్ని సిద్ధిస్తారు. శరీరం ఫిట్గా ఉంటేనే కదండి ధ్యానం చేయడానికి కూడా కుదిరేది. మరి శరీర ధర్మం పాటించాలా అంటే మంచి యోగానో, ఎక్సర్సైజో, వాకింగో, కూర్చోనైనా మనం మూమెంట్స్ ఇచ్చినప్పుడే అది పనిచేస్తుంది. శరీరం అనేది ఒక యంత్రం. యంత్రం ఎంత పనిచేస్తే అంత బాగా పనిచేస్తుంది. యంత్రాన్ని మూలపడేస్తే మిషన్ అని రిపేర్లు వస్తాయి, అంతే కదండి. మిషను మనము ఒకటే. ఇది శరీరం అంటే మిషన్ అన్నమాట. దాన్ని ఎంత పదును పెడితే అంత మంచిగా వర్కౌట్ అనేది చేస్తేనే అది పనిచేస్తుంది. దాంతోపాటు చక్కటి ఆహారం, శాకాహారం, సాత్వికాహారం అన్నది రైట్ ఫుడ్, చక్కటి మాటలు, రైట్ స్పీచ్, ఈ 3 శరీర ధర్మం కింద వస్తాయి. కేవలం ఎక్సర్సైజే కాదండి, ఎలాంటి మాటలు మాట్లాడుతున్నాం, ఎలాంటి ఆహారం తీసుకుంటున్నాం, ఈ ఇంద్రియాల ద్వారా ఎలాంటి విషయాల్ని లోపలికి తీసుకుంటున్నాం, ఇది కూడా శరీర ధర్మమే. ఇవన్నీ కూడా చెక్ చేసుకుంటేనే శరీర ధర్మం మీరు చేస్తున్నట్లు, ఒక్క ఎక్సర్సైజ్ తోనే కాదు. రెండవది కుటుంబ ధర్మంలో 2 రకాల కుటుంబ ధర్మాలు ఉన్నాయి. ఇప్పుడు మనము క్లాస్ చెప్పుకుంటున్నాము, మీరందరూ కూడా నా ఆత్మ కుటుంబ ధర్మాన్ని నేను చేస్తున్నాను. మీరందరూ కూడా నా ఆత్మ సహచరులు అన్నమాట, ఆధ్యాత్మిక పుత్రులు అంటారు. సో వీళ్ళందరినీ కలుసుకుంటాం అన్నమాట సత్సంగాల ద్వారా, క్లాసెస్ ద్వారా. ఎక్కడెక్కడో ఉంటారు, కానీ వీళ్ళు మన రక్తం నుంచి పుట్టిన వాళ్ళు కాదు, ఆత్మకి సంబంధించిన వాళ్ళు. సో ఆధ్యాత్మిక పుత్రులు అన్నమాట మీరందరూ కూడా, నేను కూడా. సో ఇది కుటుంబ ధర్మంలో ఒక పార్ట్, మన రక్తం నుంచి పుట్టిన వాళ్ళందరూ మన ఫ్యామిలీ మెంబర్స్, మన బంధం నుంచి వచ్చిన వాళ్ళు కుటుంబ ధర్మం అది పాటిస్తూ ఆత్మ కుటుంబ ధర్మం కూడా పాటించాలి. అంటే మనలాగా ఎంతో మంది ఆత్మ ఉన్నతికి మనం పాటుపడాలి, అది ఆత్మ కుటుంబ ధర్మం. సో కుటుంబ ధర్మం అంటే ఒక్కటే అనుకుంటున్నారు కుటుంబ ధర్మం, కాదండి, రెండు ఉన్నాయి. ఆధ్యాత్మిక పుత్రుల్ని కూడా గమనించుకోగలగాలి, ఇంకా మన ఇంట్లో ఉన్న కుటుంబంని కూడా పట్టించుకోవాలి. రెండు ధర్మాలని చేసుకున్నప్పుడే కుటుంబ ధర్మం. మూడవది స్వధర్మం. స్వధర్మంలో ధ్యానము, సజ్జన సాంగత్యము, స్వాధ్యాయము, ఈ మూడు కంపల్సరీ. అప్పుడు స్వధర్మం, అసలైన స్వ అంటే మనలో ఉన్న ఆత్మకి మనం ధర్మాన్ని పాటిస్తున్నట్లు, మన ఆత్మ పోషణ అనేది జరుగుతుంది. ఇలా ఎప్పుడైతే మూడు రకాల ధర్మాలు మనం చేస్తామో అప్పుడు మన ఆత్మ ఉన్నతి అనేది జరుగుతూ ఉంటుంది. ఆధ్యాత్మికంగా నేను ఎదగాలి అనుకుంటున్నాం కదా మనందరము, అప్పుడు ఈ మూడు ధర్మాలని కూడా మనం చక్కగా చేస్తూ ఉంటే ఈ భూలోకంలో వచ్చిన ఆత్మ సంతృప్తిగా వెళ్ళిపోతుంది. అర్థమైందా అండి? సో యోగులన్న వాళ్ళకి స్వధర్మం అనేది రాత్రి సమయము, కానీ ప్రాపంచికంగా ఉన్న వాళ్ళకి ఇది రివర్స్. అర్థమైందా అండి? ఓకే అండి. సో నెక్స్ట్ శ్లోకానికి వెళ్ళిపోదాము. 72nd శ్లోక నేను చదివి వినిపిస్తాను. ఏషా బ్రాహ్మీ స్థితిః పార్థ నైనాం ప్రాప్య విముహ్యతి స్థిత్వా స్యామంతకాలేపి బ్రహ్మ నిర్వాణమృచ్చతి. మరొకసారి, ఏషా బ్రాహ్మీ స్థితిః పార్థ నైనాం ప్రాప్య విముహ్యతి స్థిత్వా స్యామంతకాలేపి బ్రహ్మ నిర్వాణమృచ్చతి. మరొకసారి, ఏషా బ్రాహ్మీ స్థితిః పార్థ నైనాం ప్రాప్య విముహ్యతి స్థిత్వా స్యామంతకాలేపి బ్రహ్మ నిర్వాణమృచ్చతి. ఓకే అండి. ఇప్పుడు ఒక్కొక్క వర్డ్ నేను చదివి. ఏషా బ్రాహ్మీ స్థితిః పార్థ నైనాం ప్రాప్య విముహ్యతి. ఏషా బ్రాహ్మీ స్థితిః పార్థ నైనాం ప్రాప్య విముహ్యతి.
ఏషా బ్రాహ్మీ స్థితిః పార్థ నైనాం ప్రాప్య విముహ్యతి స్థిత్వా స్యామంతకాలేపి బ్రహ్మ నిర్వాణమృచ్చతి। మరొకసారి, స్థిత్వా స్యామంతకాలేపి బ్రహ్మ నిర్వాణమృచ్చతి। ఏషా బ్రాహ్మీ స్థితిః పార్థ నైనాం ప్రాప్య విముహ్యతి స్థిత్వా స్యామంతకాలేపి బ్రహ్మ నిర్వాణమృచ్చతి। తాత్పర్యంలోకి వెళ్దామా? ఓకే. పార్థ, దీనినే బ్రహ్మీ స్థితి అంటారు. ఈ జ్ఞానం పొందిన వారు మోహాన్ని పొందరు. మరణాకాలం లోపల ఎవడైతే ఈ జ్ఞానాన్ని సాధిస్తున్నాడో వాడు బ్రహ్మ నిర్వాణ పదాన్ని పొందగలుగుతున్నాడు. ధ్యాన వివరణ: ఇంద్రియ విషయాలను, కోరికలను, అహంకార మమకారాలను సంపూర్ణంగా త్యజించి నిందాస్తుతి సుఖదుఖాది ద్వంద్వాలలో సమత్వం కలిగి కర్మాచరణ చేస్తూ దేహభావాన్ని విడనాడి ఆత్మభావంతో స్థిరపడిన వాడికి నాకంటే భిన్నంగా ఏదీ లేదు అన్న ఆత్మజ్ఞానం సిద్ధిస్తుంది. బ్రహ్మానందాన్ని పొందుతాడు, బ్రహ్మీ స్థితిని పొందుతాడు, బ్రహ్మనిష్టను పొందుతాడు. బ్రహ్మనిష్ట అన్నది జ్ఞానయోగం యొక్క అంతిమ స్థితి. బ్రహ్మనిష్ట స్థితిని పొందినవాడు ఇక మోహాన్ని పొందడు. మరణ సమయంలో కూడా బ్రహ్మనిష్ట చలించదు. మరణ సమయంలో కూడా బ్రాహ్మీ స్థితిలో ఉండి బ్రహ్మానందాన్ని పొందుతాడు. బ్రహ్మనిష్ట ఉన్నవాడికే యథార్థ జ్ఞానం కలుగుతుంది. యథార్థ జ్ఞానం వల్ల ఉన్నది ఉన్నట్లుగా, లేనిది లేనట్లుగా తెలుస్తుంది. అంతకన్నా ఇంకా కావాల్సిందేముంది? ఓకే అండి. అంటే ఇక్కడ మళ్ళీ ఇక్కడ కంపారిజన్ అనమాట. ప్రాపంచికంగా ఉన్న వాళ్ళ స్థితి ఎట్లా ఉంటుంది, ఆత్మస్థితిలో ఉన్న వాళ్ళ స్థితి ఎలా ఉంటుంది అంటే, మనం జీవించి ఉన్నప్పుడే ఈ జీవితాన్ని వ్యర్థం చేయకుండా, వృధా చేయకుండా వినియోగించుకోవాలి ఆత్మజ్ఞానం కోసము. అదే అంతిమ లక్ష్యం కదా అని మనం తెలుసుకున్నాం కదా ఇప్పుడు. సో ఈ జీవితాన్ని మనం వృధా చేసేస్తున్నాము అనవసరమైన విషయాలలో, ఈ మనసు ప్రభావంలో, అనవసరమైన విషయాలకి, చుట్టుపక్కల ఎన్విరాన్మెంట్కి, సిట్యుయేషన్స్కి, భౌతిక ప్రపంచంలో జరిగే అన్నిటికీ మనము రియాక్ట్ అయిపోతూ ఉంటాము. అలా మన అసలు పర్పస్ని మర్చిపోయి మన జీవితాన్ని వృధా చేసుకుంటున్నాం యాక్చువల్గా. అవన్నీ కూడా చూసి చూడనట్టు ఉండాలి, సాక్షిగా గమనించాలి. మీ ఉన్నతి మీదే మీరు ఆత్మజ్ఞానంతో, ఎరుకతో ఎప్పుడు జీవితాన్ని జీవిస్తూ ఉంటారో అప్పుడు అది అసలైన బ్రాహ్మీ స్థితి అంటున్నారు ఇక్కడ. ఆ స్థితిలోనే నువ్వు పరమాత్మతో కనెక్ట్ అవుతావు, మోక్ష మార్గానికి కనెక్ట్ అవుతావు.
జీవించి ఉండగానే జీవన్ముక్తి అంటారు కదండి. జీవించి ఉన్నప్పుడే మనము ఆ ముక్తి మార్గంలో ప్రయాణం చేయాలి. అంటే ఎప్పుడు ఆత్మస్థితిలో ఎరుకతో ఉండగలగాలి. సత్యాన్ని పదే పదే నెమరు వేసుకుంటూ ఆ ఎరుకతో ఉన్నప్పుడు జీవితం జీవించేటప్పుడే మనం జీవన్ముక్తి పొందుతాము. అది బ్రాహ్మీ స్థితి. ఇలాంటి సమయంలో మనం మోహంలో పడిపోము. మనం ఎరుకతో ఉండడం వల్ల అప్పుడు మనం మోహంలోకి మళ్ళీ జారిపోము. ఎప్పుడు ఎరుకలో ఉంటుంది ఆత్మ యొక్క స్థితి. అర్థమైందా అండి? సో ఇక్కడంతా కూడా అదే, అప్పుడే అలాంటి ఆనందాన్ని, అలాంటి జ్ఞానాన్ని మనం సంపాదించాలి అంటే మనం ధ్యాన మార్గంలోకి రావాల్సిందే. ఎప్పుడైతే ధ్యాన మార్గంలోకి మనం ప్రయాణం చేస్తామో, సాధన చేస్తామో, మనకి అప్పుడు ఈ బ్రహ్మానందము, ఆ బ్రహ్మస్థితి, ఇవన్నీ కూడా ఆనందము, ఇంకా జ్ఞానము, ఇవి రెండే కదండి. ఇంకా ప్రేమతత్వము, ప్రేమతత్వము, ఆనందము, జ్ఞానము, ఈ మూడు మనకి రావాలి అంటే మనం ధ్యాన స్థితిలో ఉండగలగాలి. ధ్యాన స్థితిలో ఉండడం అంటే ఆత్మస్థితిలో ఉండగలగడమే. అర్థమైందా అండి? సో ఈ విధంగా మనకి ఇక్కడ ఈ శ్లోకంలో చెప్పబడింది. ఓకే అండి.